అప్పటికప్పుడే సింపుల్గా అండ్ ఈజీగా ఎగ్ ఆమ్లెట్ని ఎలా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక ఉల్లిగడ్డని అండ్ కొన్ని మిర్చీలని నేను చూపించిన విధంగా చిన్నగా కట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ పక్కన ఇటు వచ్చేసి ఏంటంటే ఒక చిన్న గ్లాస్లో కారము, ఉప్పు, ఎల్లిగడ్డ పేస్ట్, లైట్గా పసుపు అండ్ కొన్ని పాలు తీసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ తీసుకొని దానికి తగ్గట్టు ఉప్పు, కారం అవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది అండ్ అందరికీ నచ్చుతుంది. నేను చూపించిన విధంగా ఇట్లా కలుపుకోండి. నేను చూపిస్తున్నాను ఇక్కడ. సో ఫాస్ట్గా అయిపోతుంది, వెంటనే చేసేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాది కాదు అని అనుకుంటే అప్పటికప్పుడే చేసుకోవచ్చు, వేడిగా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇటు పక్కన పెనం పెట్టేసుకొని చిన్న గిన్నె పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసేసుకొని నేను చూపించాను కదా ఇందాక మిర్చి ఉన్న ఉల్లిగడ్డలు, వాటిని చిన్నగా కట్ చేసుకుంటే ఫాస్ట్ గోల్దే అన్నమాట. అట్లా ఎగ్ ఆమ్లెట్కి అట్లా పోసేసుకుంటేనే బెటర్. కొంచెం పసుపు అండ్ కొంచెం ఇందులో ఉప్పు వేసుకోవాలి ఉల్లిగడ్డలలో, భలే టేస్ట్ ఉంటుంది అండ్ బాగుంటుంది. సో నేను చూపిస్తున్నట్టు వేసేసుకొని ఇందాక పక్కన పెట్టేసుకున్నాం కదా మనం ఎగ్ మిక్కి మిక్స్ చేసుకుంది, అందులో ఇవి వేసేసుకోవాలి ఉల్లిగడ్డలు అండ్ మిర్చి వేసేసుకొని పక్కన చిన్న గిన్నె ఉంది కదా అది దానిపైన ఈ అట్టు వేసేసుకోవాలన్నమాట. ఆమ్లెట్ అట్టు వేసేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ దానిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీయాలి. అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి అన్నమాట, అప్పుడే ఎక్కువ కాలదు అండ్ ఈజీగా అయిపోతుంది. సో ఫాస్ట్గా వచ్చేస్తాయి, మీరు ట్రై చేయండి, మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కూడా. అండ్ అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే మన వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి.